ప్రకాశం జైన్ గారు కూడా సాదరంగా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. అందరం కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో అతిథులందరికీ కూడా స్వాగతం
భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఒకసారి అందరూ కూడా గట్టిగా పురంధేశ్వరి గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పార్టీలో నూతనంగా చేరికలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వాళ్ళు మాత్రం వేదికపైకి పిలుస్తున్నాం. జిల్లా సహకార బ్యాంకు చైర్మన్గా పనిచేశారు. వారిని భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి తోట చారిటబుల్ ట్రస్ట్ పేరుతోటి అనేక సేవలోకి స్వాగతించవలసిందిగా రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారిని కోరుతున్నాం. శ్రీ సాదరంగా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి
కార్యక్రమం మేము కొనసాగిస్తాం.
జిల్లా అధ్యక్షులు
సమావేశం ప్రారంభించుకుందాం. 1:45 వరకు కూడా ఈ సమావేశం ఉంటుంది. 1:45 నుంచి 2:45 వరకు భోజన విరామం ఉంటుంది. తిరిగి 2:45 నుంచి 5 గంటల. భారత్ మాతా కీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ.
ఈ సమావేశ మందిరంలో మన పిఎస్లు కానీ గన్మెన్లు కానీ మీతో పాటు వచ్చిన
సార్ రాజు గారు, విష్ణుకుమార్ రాజు గారు, ప్లీజ్ సార్ కూర్చోవాలండి. మీడియా సురేంద్ర మోహన్ గారు, సార్, వీరన్న గారు ప్లీజ్ మధ్యలో నిలబడిన వాళ్ళు కూర్చోండి ప్లీజ్, దయచేసి. ఈశ్వరరెడ్డి గారు, రామచంద్ర ప్రధానంద గారు.
చాలా సంతోషం. ఇవాళ నేను రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది మొట్టమొదటి కార్యవర్గ సమావేశం మనం నిర్వహించుకోవడం కనుక కొత్తగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి వారందరికీ అభినందనలు తెలియజేస్తూ కొనసాగే వారికి తిరిగి నమస్కరించి ప్రతి ఒక్కరిని కూడా నేను స్వాగతిస్తున్నాను. ఈ కార్యవర్గ సమావేశం సాధారణంగా మనం ఎప్పటికప్పుడు నిర్వహించుకునేటువంటి కార్యక్రమం. దీనిలో సంస్థాగత పరమైనటువంటి అంశాలు చర్చించుకుంటూ అదేవిధంగా రాబోయే కాలంలో ఎటువంటి కార్యాచరణతోటి రాజకీయ పరంగా కావచ్చు, సంస్థాగత పరంగా కావచ్చు, ఎటువంటి కార్యాచరణతోటి మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి వివిధ అంశాల మీద మనం ఇక్కడ చర్చించుకోవడం జరుగుతుంది. నాయకులుగా ఉన్న మీరు ఈ సమావేశానంతరం ఈ విషయాలన్నీ కూడా కింద ఉన్నటువంటి కార్యకర్తలకి తెలియజేస్తూ వారికి కూడా సరైనటువంటి సూచనలు ఇస్తూ మన పార్టీ బలోపేతానికి మీరందరూ కూడా ఒక ముఖ్య భూమికని నిర్వహిస్తారు అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.